భారత ప్రజాతంత్ర యువజన సమైక్య DYFI జిల్లా కమిటీ సమావేశం శుక్రవారం నల్గొండలోని స్థానిక దొడ్డి కొమరయ్య భవనంలో DYFI జిల్లా సమైక్య కార్యదర్శి గద్దపాటి సుధాకర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా DYFI రాష్ట్ర అధ్యక్షులు కోట రమేష్ హాజరై మాట్లాడారు.
భారత ప్రజాతంత్ర యువజన సమైక్య DYFI జిల్లా కమిటీ సమావేశం శుక్రవారం నల్గొండలోని స్థానిక దొడ్డి కొమరయ్య భవన్లో DYFI జిల్లా సహాయ కార్యదర్శి గద్దపాటి సుధాకర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా DYFI రాష్ట్ర అధ్యక్షులు కోట రమేష్ హాజరై మాట్లాడుతూ, గత ప్రభుత్వం నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడి అనేక మంది నిరుద్యోగులు చనిపోవడానికి కారణమైందన్నారు. సకాలంలో ఉద్యోగ నోటిఫికేషన్లు వేయక కాలయాపన చేసి TSPSC paper leakage జరిగిన నిరుద్యోగులకు న్యాయం చేయకపోవడంతో స్పందించకుండా BRS ప్రభుత్వం పతనం చెందింది. ఈ నూతన సంవత్సరంలో కొత్త ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఉద్యోగ సంకల్ప సంవత్సరంగా చేయాలని నూతన ప్రభుత్వాన్ని కోరారు. నిరుద్యోగుల కుటుంబాల్లో వెలుగులు నింపాలన్నారు. అదేవిధంగా కేంద్రంలో ఉన్న bjp ప్రభుత్వం 2 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని యువతను మోసం చేస్తుందన్నారు. రాష్ట్రంలో BRS ప్రభుత్వానికి పట్టిన గతే కేంద్రంలో ఉన్న bjp ప్రభుత్వానికి పడుతుందన్నారు. ఈ సమావేశంలో DYFI జిల్లా కార్యదర్శి మల్లా మహేష్, DYFI జిల్లా నాయకులు ఎండి అక్రమ్, పాలాది కార్తీక్, కార్లపూడి రాము, అవిశెట్టి కిరణ్, గుండాల నరేష్, నాగయ్య, శివ తదితరులు పాల్గొన్నారు.